మౌలి అసలు నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు పొద్దున్నే వీడియో చూస్తున్నాను ఏదో వీడియో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో అనుకుంటే చాలా లావుగా ఉన్నాడు దాంట్లో మన మౌలి అనే అనుకున్నాను అక్కడి నుంచి తను స్క్రోల్ చేసుకుంటూ వస్తుంటే అసలు ఎంత అలరి చేశాడంటే సోషల్ మీడియాలో ఈ ఐదు సంవత్సరాలు నాకు ఫస్ట్ రోజు అర్థం కాలేదు నేను ఎక్కడ ఏదో థియేటర్లో షో చూస్తుంటే తను ఇంట్రొడక్షన్కి కి క్లాప్స్ పడుతున్నాయి విజుల్స్ పడుతున్నాయి ఇదేంటి అబ్బా ఒక పెద్ద హీరోకి పడినంత పడిని అనుకున్నాను కానీ అంటే నాకు తర్వాత తెలిసింది తను సోషల్ మీడియాలో ఎంత డీప్ వెళ్ళిపోయాడు ఎంత దీంట్లో ఉన్నాడు అని అంటే ఇది ఇది ఈరోజు చాలామంది యంగ్స్టర్స్కి ఇది నిజంగా మౌలి అనేది ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకోవాలి ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఏమీ లేదు జస్ట్ ఒక మీమ్ కుర్రోడ్ కింద స్టార్ట్ అయ్యి ఒక యూట్యూబర్ కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు థియేటర్స్ని షేక్ చేస్తున్నాడు ఫస్ట్ సినిమాతో అదో ఏదో రెండు మూడో సినిమా నాలుగో సినిమా కాదు ఫస్ట్ సినిమాతో థియేటర్స్ షేక్ చేస్తున్నాడు అంటే నిజంగా ప్రతి యంగ్స్టర్ కూడా నేర్చుకోవాల్సింది ఇది ఎందుకంటే మాకు అవకాశాలు రావట్లేదు లేదంటే మాకు ఇక్కడంతా కూడా స్టార్స్ ఏ ఉంటారు లేదంటే డైరెక్టర్ ఏ ఉంటారు అన్నీ చెప్తారు కదా ఇవన్నీ ఓటమికి కారణాలే మీరు క్రియేట్ చేసుకోవాల్సింది ఇక్కడ అవకాశాలే అవకాశాలు అనేది ఎవ్వడు ఎవ్వడు అవకాశం ఎప్పుడు కూడా మనం క్రియేట్ చేసుకోవాలి మనం నిలబడాలి మనం ఫైట్ చేయాలి దస్ దట్ ఈస్ వాట్ మౌలీ టుడే అది ఎవరన్నా సరే మాకు అవకాశం రాక మీరు నిరూపించుకోవట్లేదు అంటే అది చాలా రాంగ్ స్టేట్మెంట్ అది అవకాశాలు ఎవరు ఎవరమ్మా అవకాశం ఇప్పుడు మనం సృష్టించుకోవాలి కుర్రోడు సృష్టించుకున్నాడు ఈరోజు ఇక్కడ నిలబడ్డాడు మా పక్కన అంతే మా శివాని నాగారం ఒక తెలుగు అమ్మాయి అంటే కన్నా కూడా ఒక కళ్ళుతో మాట్లాడుతూ ఉంటారు చూసారా అంటే యాక్టింగ్ అంటే ఒక కళ్ళుతో ఎక్స్ప్రెస్ చేయడం అనేది అట్లాంటిది నిజంగా అమ్మాయిని చూస్తుంటే ఎంత ముచ్చటేసిందంటే ఈ రోజు ఇద్దరినీ కడక థియేటర్ లో చూస్తుంటే ఎంత బాగా పండించారు ఈ టైమింగ్ కానీ వాళ్ళ కారం రంగు రుచితో ఉంటుంది ఒక ప్యూర్ తెలు తెలుగు తెలిసి ఒక ప్యూర్ టైమింగ్ తెలిస్తే ఆ మజా వేరే ఉంటుంది ఒక ఇద్దరు యాక్టర్స్ మధ్యలో కెమిస్ట్రీ కానీ ఒక ఇద్దరు యాక్టర్స్ వాళ్ళు చేస్తుంటే ఆ థియేటర్లో క్రియేట్ అయ్యే ఒక కెమిస్ట్రీ కానీ వీళ్ళిద్దరు తెలుగు తెలియటం వల్ల ఎస్పెషల్లీ తెలుగులో ఉన్న ఆ మాధుర్యం తెలియటం వల్ల వీళ్ళ కరెక్ట్ రియాక్షన్స్ వల్ల కూడా చాలా మంచి క్రియేట్ అయింది ఈరోజు